విభాగానికి మొమెంటో దాత డాక్టర్ చవిశెట్టి ఏడి రామయ్య గారు ఒంగోలు వారు ఆరుపల్ల విభాగానికి మొమెంటోలు అందజేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క దేవస్థాన చైర్మన్ గారు అయినటువంటి సర్వశెట్టి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరియు బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ తదుపరి రెండో జత పోటీకి సిద్ధంగా ఇచ్చేస్తున్నారు. వారు మొదటి నెంబర్ ప్రదర్శనలో మూడవ జతగా ఆ తదుపరి డ్రాలో రెండో నెంబర్ వారు రెడీగా ఉండాలి.
స్పీడ్గా కానీ వాళ్ళు ఆలస్యం చేయరాదు. డ్రాలో రెండో నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. తడపతి శివశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు వారు రెడీగా ఉండాలి. మరి ప్రదర్శన జరుగుతున్నప్పుడే చివరి 5 నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు కోర్టు ప్రాంగణానికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జత యజమానికి శాలువతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా ఈ భాగంలో 6వ బహుమతి 20,000 రూపాయలు అందజేసినటువంటి వారు తిరుమల ఏడుకొండలు గారు బొట్లపాలెం వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ జత యజమానికి శాలువతో సత్కరించి చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా విభాగంలో 6వ బహుమతి 20,000 రూపాయలు ఏర్పాటు చేశారు. తిరుమల ఏడుకొండలు గారు పొట్లపాలెం వారిని ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా శెట్టిపల్లి బాబు గారిని ఆహ్వానిస్తున్నాం. బాలు గారిని, శెట్టిపల్లి బాలు గారిని ఆహ్వానిస్తున్నాం. ఇరువురు ఈ జత యజమానికి శాలువాతో సత్కరించి ఆ యొక్క జ్ఞాపిక అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు కమిటీ పెద్దలు, దేవస్థాన కమిటీ చైర్మన్ గారు శ్రీనివాస్ గారు. రావాలని, అందుబాటులోకి రావాలి ఇద్దరు. శెట్టిపల్లి బాలు గారు రావాలని, దగ్గరికి రావాలి. జత యజమానికి శాలువాతో సత్కరించి జ్ఞాపిక అందజేయాల్సి రావాలి. బాలు గారు అందుబాటులోకి రావాలి. మరి అదేవిధంగా తిరుమల ఏడుకొండలు గారు పొట్లపల్లి వారిని ఆహ్వానిస్తున్నాం.
దుమ్ము దండగుంది కదా ఈరోజు. దుమ్ము
సుమారు నడిచినట్టు
14 మంది చూస్తున్నారు
డాక్టర్ చమిలిశెట్టి ఏదురామయ్య గారిని ఆహ్వానిస్తున్నామని వారు కూడా ఈ యొక్క జత యజమానికి సెలవుతో సత్కరించి జ్ఞాపిక అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు.
చమిలిశెట్టి ఏదురామయ్య గారిని ఆహ్వానిస్తున్నాం, రావాలి.
వెనక ఎద్దులు మేపినోడు 10 పైసలు అట దచ్చపల్లి వస్తే దచ్చపల్లి ఇది దచ్చపల్లి ఎంగళాపురం మొదటి కూడా దచ్చపల్లి గెలిచింది నాదే ఆయన అన్నీ అట్టేం పెట్టేవాడు కాదు. అబ్బే అడ్డ పెట్టి ఇదంతా తీసుకుని పొద్దునే 6ంటికి వచ్చిన మాట కానీ అంటే చెప్పు ఇట్లా పెద్దది ఆడుతుంది.
లేకపోతే పొద్దున 6ంటికి వచ్చింది పండగ కదా, 6ంటికి వచ్చి వాడు పెట్టించాడు బండి.
జత యజమానికి శాలువతో సత్కరిస్తున్నారు తిరుమల ఏడుకొండ గారు పొట్లపాలెం మరియు చమిడిశెట్టి ఏజురామయ్య గారు డాక్టర్. వారిరువురు జత యజమానికి శాలువతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.
డాక్టర్ సమ్మిడిశెట్టి ఏగ్రామయ్య గారు ఒంగోలు వారు, అదేవిధంగా తిరుమల ఏడుకొండల గారు బట్లపాలెం వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి చిరు సత్కారం అందజేయడం జరిగింది. జత ప్రదర్శన తదుపరి శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుమతి రవిశంకర్ రెడ్డి గారు, ఉక్కుమాగులూరు గ్రామం, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా వారు ఉండాలి.
SSR bull Sai Nagaraj.
Shri Venkateswara Swamy ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామ, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలు ఉన్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తరుమత్ర శంకరెడ్డి గారు ఉప్పమాగులూరు మల్లిపురం మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుమతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు గ్రామం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ కొత్తోట శిరీష చౌదరి గారు, శతకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చెన్నూరు మండలం బాపట్ల జిల్లా సమరసింహ వీర నరసింహ రెడీగా ఉండాలి. వారు కూడా.
వజ్రాల తేజస్వి రెడ్డి రెండవ జత అండి. గరకపాటి వెంకట్ గారి పేరు మీద ఈరోజు ఆడారు. ఆర్కే గారి జత ఐదో జత అండి. వెంకటేష్ గారు.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిద్ధు మల్లేశ్వరి గారు మర్రివేముల పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధు మల్లేశ్వరి గారు మరి గ్రామ పల్లెలచెరు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహాహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత, నాలుగో జత వారు శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్దు రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు, మల్లిపురం మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలా? బండ సైన్యం దాటి బయటికి వెళ్తే పేర్ల రికార్డు నుంచి కొలతను తగ్గించడం జరుగుతుంది. సుబ్బారెడ్డి గారు చూడు. సమయం 10 నిమిషములు ఉన్నది. ఆహాహాహా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సిద్ధు మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. సిద్ధు మల్లేశ్వరి గారు మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. కర్రతో కొట్టకూడదు.
ఎల్లారెడ్డి గారు ఆర్కే బుల్స్ ఐదో కాడండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సిద్ధు మల్లేశ్వరి గారు మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్దు రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉన్నారు. సిద్ధు మల్లేశ్వరి గారు మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా.
సిద్ధు మల్లేశ్వరి గారు మర్రివేముల పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషంలో 32 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయము 5 నిమిషములు ఉన్నది. సిద్ధు మల్లేశ్వరి గారు పుల్లలచెరువు. రావాలి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనభద్ర శంకరెడ్డి గారు ఉప్పమాగలూరు, మల్లికూరు మండలం, బాపట్ల జిల్లా. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
దుమ్ము అంతా
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయం 3 నిమిషములు ఉన్నది.
దగ్గు మోరిపోయినట్టుంది దగ్గుకి.
ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
టాబ్లెట్ వేసుకో మళ్ళీ ఈరోజు.
సిద్ధి మల్లేశ్వరి గారి మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఎప్పుడు తెచ్చుకుంటే రాత్రా ఆడ రూమ్ ఇచ్చింది ఇటు నుంచి ఎంత కిలోమీటర్లు?
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో సరపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగలూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు
ఎన్ని కిలోమీటర్లు ఇటు నుంచి? అదే నైట్ ఆడితే పోరా?
వాళ్ళంగా తీసి పని చేసాం తీయన్న కొద్దిగా.
రావాల.
ఆడ ఆడ పోయి
పని చేసాం.
తర్వాత అయిపోయిన తర్వాత నిలబడితే ఫోటో తీస్తాను, యూట్యూబ్లో పెడతా చూసుకో, సరేనా?
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నా.
లోడు బాగుంది ఈరోజు, లోడు బాగుంది. కోర్టు బండ.
2 నిమిషములు ఉన్నది. కాకలేస్తావలేలుగా చేస్తున్నా. ఒకసారి కేకలేస్తే మీకు సమయం ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. ఒకే ఒక్క నిమిషము. 30 సెకండ్లు ఉన్నది. 16 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ది మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జతలాగిన దూరము 3044 అడుగుల 2 అంగుళములు. 3044 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.